గడిచిన 10 సంవత్సరాల కాలంలో మన టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం. ఏ ప్రభుత్వం అభివృద్ధి జరిగిందంటారు, ఎట్లా జరిగిందంటారు?
తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది అయితే వాస్తవం కాదు. వాళ్ళెంత వాళ్ళే తిన్నారంతా. వాళ్ళే ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, జన్మభూమి కమిటీలు, ప్లస్ మీడియా, అంటే పచ్చ మీడియా ఉంది కదా, ఏబిఎన్, వాళ్ళు పంచుకునే దానికే మా జగన్ రెడ్డి చెప్తున్నాడు కదా, తినడం పంచుకోవడం అదే రొటీన్ గా జరుగుతుంది.
ఆ తర్వాత 2000 దోచుకోవడం.
దోచుకోవడం, తినడం, పంచుకోవడం అలా జరిగేది.
మరి ఇప్పుడు ఈ గ్రామంలో అభివృద్ధి ఎలా జరిగిందంటారు? ఏమేమి చూసారు?
బ్రహ్మాండంగా జరిగింది. మాకు కెనాల్స్ కానీ, చెరువులు కానీ, సీసీ రోడ్లు కానీ, హౌసింగ్ జగన్ రెడ్డి కాలనీ కానీ ఏదైనా కూడా, అంటే ఈ గ్రామానికి సంబంధించిన మౌలిక సదుపాయాలన్నీ 100కి 200% పూర్తయినాయి. ఎక్కడైనా ఒకటి
మరి బయట మాత్రం జనాల్లో మాత్రం అసలు ఏది 80% వరకు కంప్లీట్ అవ్వలేదు, మాకు ఇళ్ల స్థలాలు కూడా రావట్లేదు అని కూడా
అంటే
వెనకమ్మడ
చెప్తున్నారు.
ఎవరు అర్హులైన వాళ్ళందరికీ వచ్చినాయి.
మనుషులు అందరికీ
ప్రతి అర్హులు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ వచ్చినాయి. ఎవరికి రాకుండా పోయింది ప్రసక్తి ఏం లేదు కదా.
అవైతే టీడీపీ వాళ్ళు మాట్లాడారు.
వాళ్ళు ఏదో అసత్య ప్రచారాలు చేసుకుంటా వాళ్ళు మాట్లాడుకుంటా పోతున్నారు. కానీ జరగకుండా అయితే అభివృద్ధి జరగకుండా ఇల్లు జరగకుండా ఏం పోలేదు. ఇల్లు స్థలాలు అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు వచ్చినాయి, ఇల్లు కూడా వచ్చినాయి. ఇప్పుడు సపరేట్ గా ఒక్కొక్క ఊర్లో వచ్చేసి జగనన్న కాలనీలు అని చెప్పి కాలనీ పేరు పెట్టి అందరూ బ్రహ్మాండంగా ఇండ్లు కట్టుకొని బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. వీళ్ళు ఏదో ప్రచారం చేసుకుంటా పోతున్నారు, వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఊరికే మా మీద, మా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీద వాళ్ళు ఏదో నిందలేస్తారు, అంతకు తప్ప ఏంది లేదు.
మరి ఇప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్ ఏ పథకాలు కూడా ఇస్తానని కూడా చెప్తున్నారు కదా.
వాళ్ళు 2014లో ఏం చెప్పినారు, ఏమి ఇచ్చినారు అనేది ప్రజలకు తెలుసు.
అవన్నీ ఎవరు నమ్మరు.
2014లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఇచ్చింటే మాకెందుకు ఓటేస్తారు? ఆ బుద్ధు ఈ బుద్ధు మాకు ఇప్పుడు ఒక్కటే బ్రదరు, నేను ఒక్కటి ఇప్పుడు జనం మీరు జగన్ రెడ్డి ఇప్పుడు మాకు ఇక్కడ క్యాన్వాస్ లో ఇంతకుముందు 100-150 మంది తిరుగుతా అంటే మేము మామూలుగా మండలంలో మేము గత 20-25 సంవత్సరాలుగా రాజకీయాలు చేస్తున్నాం. మేము 20-25 ఏళ్ళు ఈ రోజు మేమేమి ఎవరిని పిలిచడం లే. 500-600 మంది మండలంలో క్యాన్వాసింగ్ జరుగుతా అంటే స్వచ్ఛందంగా మేము వెహికల్స్ పెట్టి ఏమంటే ఎవరంతా వాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలు వస్తున్నారు, కార్యకర్తలు కూడా కాదు, కార్యకర్తలు, నాయకులు ప్లస్ ప్రజలు ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊరికి అట్టే వస్తున్నారు.
ప్రతి గ్రామం
అది పరిస్థితి.
మరి నెక్స్ట్ అయితే సీఎం ఎవరు అవుతారంటారు?
100% మా జగన్ రెడ్డి అవుతాడు, దాంట్లో డౌట్ ఏముంది?
ఎంతమంది ఎంత సీట్లతో అవుతారంటారు?
200% మన జగన్ రెడ్డి
ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు?
150 పైనే వస్తాయి మాకు.
మరి ఇక్కడ లోకల్ నియోజకవర్గంలో ఎంపీ అవినాష్ గారి పరిస్థితి ఎట్లా ఉంది? అవినాష్ రెడ్డి గారు
బ్రహ్మాండంగా ఉంది. ఆయన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి
బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు జనాల్లో ప్రచారం చేస్తున్నారు కదా, జనాల్లో రెస్పాన్స్ ఎలా వస్తుందంటే?
బ్రహ్మాండంగా వస్తుంది. వాళ్ళు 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 చేసే ప్రచారమా? వాళ్ళు చేసే ప్రచారం వస్తుంది వాళ్ళకు.
అది వేస్ట్.
అసలు నీకు ఒకటి మామూలుగా అయితే డిపాజిట్లు వచ్చే పరిస్థితి కూడా లేదు వాళ్ళకు, వాళ్ళకైతే లేదు.
దుబ్బలేసినట్టే
కానీ వాళ్ళు ఏదో చేసుకుంటా ఏదో మాట్లాడుకుంటా పోతున్నారు అంతే, వాళ్ళకేం లేదు వాళ్ళకు. వాళ్ళు ఏదైనా చేసింటే కదా. ఇప్పుడు ఒకటి ఒక నిమిషం ఉండు. మా ఎంపీ సారు ఎవరు పోయినా వైఎస్ఆర్ పార్టీ లీడర్ పోయినా, కార్యకర్త పోయినా, సామాన్య ప్రజలు పోయినా అర్జీ ఇస్తే వాళ్ళే డైరెక్ట్ మళ్ళీ ఫోన్ చేసి మీకు ఈ పని చేసి పెట్టినామని చెప్పి రిటర్న్ కాల్ చేస్తున్నారు.
తెల్లవారుజామున 4 గంటలకు
తెల్లవారుజాము వారు మళ్ళీ ఫాలో అప్ చేసి మళ్ళీ వాళ్ళకి ఎవరైతే వాళ్ళు ఎవరు పని కోసం అయినారో మీ పని ఇది అయిపోయింది అని చెప్పి వాళ్ళు రిటర్న్ కాల్ చేసి చెప్తున్నారు. అవినాష్ రెడ్డి గారు అది భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఎంత మెజార్టీతో గెలుస్తారంట?
దగ్గర దగ్గర 3 లక్షల పైనే వస్తుంది అనుకుంటున్నాం.
ఇది ఈ ప్రభుత్వం నుంచి కరోనా టైంలో సాయం ఎట్లా ఉందంటారు?
బ్రహ్మాండంగా చేశారు. కరోనా అప్పుడు జగన్ రెడ్డి కాకుండా వేరే వాళ్ళ ముఖ్యమంత్రి అంటే ఇదే చంద్రబాబు నాయుడు అయితే కనుక ఆఫీస్ లోను సచివాలయంలో కూర్చొని వారికి అంతే వీడియో కాన్ఫరెన్స్ అనుకుంటుంటే మా వాళ్ళు గ్రౌండ్ స్థాయి పనిచేసి అందరికీ బ్రహ్మాండంగా ఇంజక్షన్లు కానీ, ఇప్పుడు vaccines, tablets, fever survey plus నిత్యావసర సరుకులు కానీ అన్ని బ్రహ్మాండంగా అందజేశారు. బ్రహ్మాండంగా. అసలు జగన్ రెడ్డి అనేవాడు మా ముఖ్యమంత్రి లేకపోతే కరోనా పరిస్థితిలో అసలు ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం అయిపోయిండు. ఎందుకు దేశంలోనే ఇప్పుడు ఈ దేశంలోనే ఈ రాష్ట్రమే ఫస్ట్ బ్రహ్మాండంగా చేసిన రాష్ట్రంగా పక్క రాష్ట్రాలు కూడా చెప్తున్నారు.
ఏ రాష్ట్రంలో లేదు.
మీ ముఖ్యమంత్రి చేసేట్టు మా ముఖ్యమంత్రి ఇప్పుడు కర్ణాటక కానీ తెలంగాణ కానీ చెప్తున్నారు కదా, మీ ఆంధ్రప్రదేశ్ చేసినట్టు మాకు చేయలేదనే చెప్తున్నారు.
మరి ఇప్పుడు అదే వాలంటీర్లు ఇప్పుడు లేరు కదా, మరి ఇప్పుడు దాన్ని ఎట్లా?
వస్తారు కదా, యాడికి పోతారు? ఒక నెల నెలన్నర ఉంది కదా. వాళ్ళు ఆ బుద్ధు కరోనా టైంలో వాళ్ళు చేసిన సేవ ఎవరు చేసినారు? ఈ బుద్ధు మరి వాలంటీర్లు చేయలేదంటారు. మరి చంద్రబాబు నాయుడు 10,000 జీతం ఇచ్చాను ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు చెప్తాడు? చేశారు కాబట్టే కదా చెప్పేది. ఆయన ముందు మాట్లాడినాడు, మళ్ళీ తిరుగు తిప్పుకోలేక మళ్ళీ నేను 10,000 ఇచ్చా వాలంటీర్లు కానీ మళ్ళీ ఆయనే చెప్తాడు. పవన్ కళ్యాణ్ ఎవరు నంబర్, ఆయన ఏదో వాలంటీర్లను తప్పు పడుతున్నాడు కానీ అతనే తప్పు పట్టుకోవాలా. అతని గురించి ఎవరు జనం పట్టించుకోవడం లేదు.
అతనేందో సినిమా ఇది.
చంద్రబాబు నాయుడు మళ్ళా వాలంటీర్లు అంతా జనంలో మళ్ళా వ్యతిరేకత వచ్చిందని చెప్పి ఇప్పుడు మళ్ళీ నేను 10,000 ఇచ్చా అంటున్నాడు. చెప్తాడు కదా, మొన్న చెప్పినాడు కదా మన సభలో.
ఇప్పుడు మరి ఫైనల్ గా మీ నియోజకవర్గ ప్రజలకు కానీ కొత్త ఓటర్లకు కానీ ఏమి చెప్తారు?
జగన్ రెడ్డి మాకు, అవినాష్ రెడ్డి మాకు ఉన్నంత వరకు మాకు అభివృద్ధి చేస్తాడు. మా రాష్ట్రం, మా జిల్లాని కానీ, మా కాన్స్టిట్యున్సీని కానీ, రాష్ట్రాన్ని కానీ, మాకు pulivendhula కడప జిల్లా అనేది ఆంధ్రప్రదేశ్ లో ఒక స్థాయిలో నిలబెడతారనే నమ్మకం మాకుంది. కాబట్టి వాళ్ళు మాకు చెప్తున్నారు. ఇప్పుడు నువ్వు క్యాన్వాస్ లో చూడి, అంత యువతే. క్యాన్వాసింగ్ వస్తానేది కూడా అంత యువతే. పెద్దోళ్ళు వస్తున్నారు, కార్యకర్తలు, లీడర్లు వస్తారు, యువత కూడా బాగా పాల్గొంటున్నారు కదా. ఆఫీసులోని ఎండి ఆఫీసులు కానీ, సింహాయపురం మండల హెడ్ క్వార్టర్ లో పోలీస్ స్టేషన్ కానీ, పార్కులు కానీ, స్కూల్స్ కానీ, నాడు నేడు కింద స్కూల్స్ కానీ,
రోడ్లు
సింహాద్రిపురం మండలం ఇది రాజశేఖర రెడ్డి గారి సొంత మండలం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత మండలం ఇది.
రాజధాని లెవెల్లో ఉంది.
మా మంచి మెజార్టీతో గెలుస్తారు మా జగన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, ఎంపీ సార్ అవినాష్ రెడ్డి గారు.
జై జగన్.
జై జగన్, జై అవినాష్ రెడ్డి.
జై జగన్.
Please subscribe dot news.